ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవస్తోతారం అవధాతారం. ఓం జ్ఞానబద్ధోబలీరాజ దానవేంద్ర మహాబల తేన త్వామనబధ్నామి రక్షే మహాచలమాచల. ఓం శ్రీ నమః అంబికా పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్త ముహూర్త అస్తు. ఓం ధ్రువం తే రాజ శ్రీమన్మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్యో బ్రహ్మణాధిపతియపదార్థే శ్వేతవరాహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యామీశాన్య ప్రదేశే గోదావరి మధ్యో అదా తెలంగాణ ప్రాంతే ఎరాజపల్లి గ్రామే శ్రీమనవః నూతన భవన ప్రారంభోత్సవ అయం ముహూర్త ముహూర్త అస్తు. అత్ర యజమానస్య గోత్రోద్భవస్య గోత్ర నూతన వ్యాధీనాం నవానాం గ్రహణామత్యంతానుకూల్యతా ప్రసిద్ధ్యర్థం శ్రీమన్మః అంబికా పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్త ముహూర్త అస్తు. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో విదహాతి వేదః సనః పరిషతతి దుర్గాని విశ్వాః నావేవ సిన్నం దరిధాదగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కరమఫలేషు సుష్టాం దుర్గాం దేవీగుం శరణం అహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అజ్ఞాత్వం పారిహానవ్య అస్మాత్స్వస్తి విరతి దుర్గాని విశ్వాహ. ఓ విశ్వపృథ్వీ బహుళాన కుర్వీ తోకాతనయాయ సంయయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధుం ననావ దురితాతిపర్సి అగ్రే అత్రివస్మాన్ గృహ్ణానోస్మకం భోజ్య తనునా అమృతనాజిగం సహమానముగ్రగమ్యం ఉభయం పరమాదస్త సనః పరిషదతి దుర్గాని విశ్వాహ క్షామద్దేవ అతిదురితాదగ్నిః రత్నాశికమిజ్యో అధ్వరేషు సనస్సావోతనవ్య స్వాం చాగ్నే తనువం ప్రప్రియ సౌభాగ్యమే జస్వం గోభిర్జిష్టో మే నిషక్తం తవేంద్ర విష్ణో ననుసస్యరేమ నాగస్య పుష్టో వై సంవాసనో వైష్ణవీం లోకైహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. అయం ముహూర్తః ముహూర్తస్తు ముహూర్తస్తు. ఓం ధ్రువం ధీరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. అయం ముహూర్తః ముహూర్తస్తు. ఓం అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యాయ నమో నమః. ఓం నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రదమనాయ నమో సర్వభూతదమనాయ నమో నమః. అయం శ్రీమన్మహాంబికా పరమేశ్వర దేవతాభ్యో నమో.
రోజు వచ్చినట్టు కొట్టుర్రా. ఎందుకంటే సర్పంచ్
చూడ.
సరే, ఇంకోటి కొట్టు తీసేసి.
ఏమంతా పెద్ద మనుషులు రాకపోతే రాటు.
అమ్దాపూర్ సొసైటీ చైర్మన్ అయిన గారు కూడా వేదికని అలంకరించాలని కోరుతా ఉన్నాం. డి ముక్తార్ గారు కూడా రాలేదు. వాళ్ళిద్దరు నిజామాబాద్
గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారికి, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న అందరూ ప్రజాప్రతినిధులకి, ఆఫీసర్స్కి, ఇక్కడ చేసిన ఎరాజ్పల్లి గ్రామ ప్రజలకి, మరి న్యూస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందే MLA గారు రెంజల్ మండలంలోని సాటాపూర్ గ్రామంలో 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ మరి మనకు 200 యూనిట్లు ఫ్రీ అనేది గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ 200 యూనిట్లు ఫ్రీ ఉంది. ఆ ప్రోగ్రాం అక్కడ ప్రారంభించుకొని ఇక్కడ రావడం జరిగింది. మరి దాంట్లో ఏంటంటే ఈ మార్చి నెల బిల్ ఏదైతే ఇష్యూ చేస్తున్నారో కరెంట్ బిల్, దాంట్లో గృహ వినియోగదారులు ఇంటి కనెక్షన్ ఏదైతే ఉందో డొమెస్టిక్ కనెక్షన్కి ఈ నెల నుంచి 200 యూనిట్లు ఫ్రీ అందించడం జరుగుతుంది. మీకు జీరో బిల్ అనేది ఇస్తున్నాం. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో, ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఫ్రీ అనేది పోర్టల్లో ఎఫెక్ట్ చేయడం జరిగింది. వచ్చేస్తుంది, జీరో బిల్ అనేది వచ్చేస్తుంది. మీకు ఈ నెల కాకపోయినా నెక్స్ట్ మంత్ కొంతమంది దూరం ఉన్న వాళ్ళు చేయకపోతే తర్వాత చేసుకున్నా కూడా మీకు ఈ నెల నుంచి మొత్తం మాఫీ చేయడం జరుగుతుంది. అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు.
రాసిపించిన పంటని భద్రతగా ఉంచుకోవడానికి గోదాం కానీ ఒకటి ఇనాగ్రేషన్, ఒకటి ఫౌండేషన్ వేసిన వచ్చిన అంగన్వాడీ కూడా బిల్డింగ్ ఉందంటే అది కూడా వేస్తాం. వచ్చేసిన పెద్దలు జడ్పీటీసీ గారు, అదేవిధంగా నువ్వు చెల్లెలైతే మాత్రం నా సోదరిమణి జడ్పీటీసీ గారు, అట్లనే ఇంకో సోదరిమణి, అంత ఆడోళ్ళు మాకు అంత మొగోళ్ళకు ఛాన్స్ చేయకుండా బల కేసీఆర్ బాబు అంత ఆడోళ్ళని పెట్టేసాడు. ఈ మండల అధ్యక్షురాలు, ఆ చైర్మన్ కూడా మన ఆడోళ్ళని పెట్టింది మున్సిపాలిటీ. మనం మొగోళ్లకు అంటే ఆయనకు. అదేవిధంగా bank CC bank director chairman Gangareddy గారికి, ముక్తార్ గారికి, వేదికలో ఉంచిన అధికారులకు, ఇక్కడ వచ్చేసిన రైతులకు, నా అక్కలు చెల్లెళ్లకు, ప్రెస్సులకు అందరికి నమస్కారం. నేను ఎందుకు తొందరగా చేస్తున్నా అంటే రెండు బాన్సువాడలో 12 గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, 1000 మంది పాపం జాయిన్ అవుతామని. అదేవిధంగా 4 గంటల వరకు తాయర్ పాపం వాడు ముసలితనంకు చైర్మన్ వచ్చింది, నేను రాంది తీసుకొని అని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకొరకే తొందరగా నాకు ఏం లేదు, మళ్ళీ ఒకసారి వెళ్ళుంది మంచి భోజనాలు పెట్టుకుని పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా కూర్చుందాం.
అయితే గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల నుంచి ఏమి చేసిందో ఏం చేయలేదో నాకంటే ఎక్కువ మీరందరూ సఫర్ అయిన వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు. జాబులు రాక, స్కీములు లేక, ఇల్లు లేక, ఇవన్నీ డిఫరెంట్. టీచర్స్, ఇప్పుడు ఒక టీచరు మనం బాగున్నా చెప్పించుకుంటే ఒక్క ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఒక తక్కువ 2000 అవుతాయా నెలకు? అవుతాయా? అవు, మీరు ఆడోళ్ళు ఏమంటలేరు, నా మొగలతోనే నువ్వు ఫ్రీ చెప్తారే, నువ్వు బలం ప్రైవేట్కు పంపితే బోధనకు 2000 అయితే కదా. ఇద్దరు పిల్లలు ఉంటారు, ఏడాదికి 40-50 వేలు పోతాయి. అంతకంటే చదువుకున్న వాళ్ళు ఏంది హెడ్ మాస్టర్ ఏడి? ఏమా హెడ్ మాస్టర్ గారు ఉన్నారు ఇట్లా దాదా నువ్వేం చదువుకున్నావు? వెళ్ళదు ఎంకా నీకు బాగా ట్రైనింగ్ అయినాకంటే మంచి ఎగ్జామ్స్ రాసినావా, నకలు కొట్టొచ్చినావా? రాసినా కాంపిటీషన్లో రాసిన అటువంటి టీచర్లను పెట్టుకున్నాం. కానీ ఇక్కడ అడిగేటోళ్ళు లేరు. నువ్వేం చదివించినావు అడిగేటోళ్ళు లేరు. వాళ్ళు ఏమో వస్తున్నారు పోతున్నారు. ఉన్నోళ్ళకు ఇక్కడ కనీసం 300 మంది ఉన్నారు పిల్లలు, 100 మంది ఉన్నారు. హై స్కూల్ అయితే ఏమిది, ప్రైమరీ అయితే. ఈ విధంగా ఉంటే పిల్లలు, ఆడపిల్లలు పొద్దున బాత్రూమ్ పోయి పోతే సాయంత్రం బాత్రూమ్ ఉన్నాయి మీకు, శిథిలం వస్తారు. పోయినసారికి అవన్నీ ఏం కారణం? నేను మొన్న రాగానే మన పిల్లలకు, ఆడపిల్లలకు బాత్రూమ్ పోవటానికి డిజైన్ చేపిస్తున్నా, మంచి డిజైన్, బాగా తక్కలేటట్టు. ఈ మా ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? టైల్స్ చేస్తారు. టైల్స్ ఏంటికిరా బాబు మాకు టైల్స్? ఇక్కడ ఉన్నారు ఇంజనీర్లు. టైల్స్ వద్దు. సైల్ ఎవరు? ఏ అరే లేవురా బాబు, నువ్వు లవ్ గొప్పడు ఉన్నారు.
ఏ నువ్వు బాగా హుషారున్నావు బిడ్డ, అన్నీ తీస్తున్నా నీ అన్ని. మనము సీసీతో చేసి 4 ఇంచులు స్లాబ్ చేసి అక్కడ పెట్టేస్తే నీళ్ళు పోతాయి. ఇప్పుడు డిజైన్ చేపిస్తున్నా. ఈడ మగపిల్లలకి ఇట్లా కాలువల తీసి దాంట్లో వేసుకుంటే ఇంత ఇంత ఎత్తు వస్తే సరిపోతుంది. ఆడోళ్ళకు కూడా వేరే ప్రైవేట్లో చేసుకున్నారు చూడు, అది చేసి ఓపెన్ పెడితే స్మెల్ రాదు, ఏం రాదు. మీరేంది, మీరు టైల్స్ వాళ్ళు వేస్తూ ఉన్నారు కింద, ఒకసారి మూత్రం పోస్తే నీళ్లు ఉండవు, మళ్ళీ రెండోసారి పోరాదు, అవునా కదా? ఇవన్నీ నేను 25 ఏళ్ళ కింద చెప్పిన. ఆ సైతులు ఓడడిగేటోడు ఓడినటోడు. ఇక మీరందరూ రైతులు ఎట్లా తయారైన మాకేం చేసేది? ఇప్పటికైనా అంటే నువ్వు ఇంకా బాన్సోడు ఉంటావు కదా, బాత్రూములు కట్టాడు పిల్లలకి. మీకు రైతులకు వాళ్ళ లెక్క కమిషన్లకు ఇయ్యలే. ఇల్లు మొరనోళ్ళు కూడా బాగా పైసలు వేసారు, ఎస్టిమేషన్ లెక్క చేసాం. చూస్తున్నా ఇవన్నీ. సీసీ రోడ్లు లేవు, కాకరకాయ లేవు. సీసీ రోడ్లు వేస్తాడు గుత్తేదారు, మార్కెట్ ఇస్తాడు. అట్లా చేస్తలేము. మీకు మనమందరం వ్యవసాయం మీదే బతికేవాళ్ళం. వ్యవసాయంకి పోయడానికి 5 కోట్లు ఇచ్చిన. ఈ విధంగా అన్ని చేస్తూ ఉన్నాం. మరి తప్పనిసరిగా ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఆడోళ్ళకి అడుగుతున్నా, ఎవరమ్మా ఎవరు? వీళ్ళు ఏమన్నారు? రేవంత్ రెడ్డి, కేసీఆర్? సాల్వ్ అయిందా కేసీఆర్ది? సాల్వ్ అయిందా? అమ్మో, అరసపల్లిలో అయితే ఓట్లు తగ్గనే వచ్చుకుంటాయి. ఎరాసపల్లి అరసపల్లిలో బాబు ఇది నీళ్ళు అయిపోతా ఉన్నాయి. ఇది నిజాం సాగర్ 30 తారీఖు వరకు వస్తాయి కినాలు. ఆ నిజాం శ్రీరామ్ సాగర్ ఏమో ఈ 15, 16 తారీఖు లిఫ్ట్లు బంద్ అవుతాయి. ఇది నెల నుంచి చెప్తా ఉన్నాను అధికారులకు, ఇంజనీర్లకు, రైతులకు కూడా. నీళ్లు కాపాడుకోండి. మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వచ్చేటోళ్ళకి ఇబ్బంది అయ్యేటట్టున్నది. తాగడానికి కూడా బోర్లన్నీ ఎత్తిపోతున్నాయని మీరే చెప్తా ఉన్నారు. అవి కూడా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఇష్టంగా వచ్చినట్టు రిపేర్ చేయకుండా. ఇప్పుడు నేను చూస్తే ఇప్పుడు లిస్ట్ వచ్చింది, పైపులో నెరాసపల్లికి 4 లక్షలట. అంటే ఊర్లో మొత్తం చేంజ్ చేస్తారా?
రాకున్నా కానీ 4 లక్షలు, ఇంకో ఊరుకు 5 లక్షలు, అరే ఈ విధంగా ఎస్టిమేషన్ చేసిండ్రు. తప్పనిసరిగా అవన్నీ చూసి ఎండాకాలం నీళ్లు బాధ రాకుండా, ఇబ్బంది కాకుండా, ఈ బోర్లు ఉన్నాయా? బోర్లలో నీళ్లు వస్తున్నాయా? వస్తున్నాయా? ఇప్పుడు 10 రోజులు బోర్లు వేయకుండా నిజాం సాగర్లో నీళ్లు వాడండి, కొద్దిగా గ్రౌండ్ వాటర్ పెరుగుతుండేమో, దాంతో ఏదైనా ఒక తడికి తగ్గబడ్డా బయటపడటానికి అవకాశం ఉంటుంది. చేపిద్దాం. మీకు కూడా ఆడోళ్లకు ఏ 100 రూపాయలు ఎందుకు అని నిజామాబాద్ పోతే బాధపడతారు అని అది ఫ్రీ చేస్తుంది. తర్వాత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారా ఇప్పుడు? ఓ చేతుకు నేర్చుకున్నా అని అడుగు మొగోళ్ళకు పైసలు పడ్డాయి, నువ్వు ఎన్ని రోజులు లేపి మరిగా అబద్ధాలు చెప్పిన మీరు అందరూ కేసీఆర్ పార్టీ లే మమ్మల్ని మీరు ఇంత బాధ చేస్తున్నారు.
ఖాళీ 2 రోజుల్లోనే పడుతున్నాయి అమ్మ అందరికి, 2 రోజుల్లోనే పడుతున్నాయి. మీ అందరికీ 2 రోజుల్లోనే పడుతున్నాయి. ఖాళీ 48 అవర్స్లో పడుతున్నాయి. 478 రూపాయలు 50 పైసలు మీ అకౌంట్లో పడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఎవరికైనా డౌట్ ఉంటే మన ఆఫీస్కి వచ్చేసి మీకు స్టేట్మెంట్ ఇస్తా. ప్రతి ఒక్కరికి బుకింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా మీ నెంబరు సిస్టంలో ఎంట్రీ అవుతుంది. దానికి దీనికి ఏం సంబంధం లేదు. అందరికీ మీరు ఏదన్నా మిస్టేక్ ఉంటే వచ్చి చెక్ చేసుకోండి. డబ్బులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. 27వ తారీఖుని 29వ తారీఖు నుంచే పడటం స్టార్ట్ అయిపోయింది. అందరి స్టేట్మెంట్లు ఉన్నాయి. ఎవరన్నా అడిగినా నేను చూపిస్తా. రైట్. ఆడోళ్ళకి మొగోళ్ళకి సంబంధం లేదు.
ఆడోళ్ళని మొగలేదు రా బాపు, అందరం తినేటోళ్ళమే, వంట అయితే అందరం తినేటోళ్ళమే. బలా చెప్తే అయిపోయింది. ఒక పెన్షన్ ఒకటి ఉన్నది, ఇల్లు కూడా ఇద్దాం, ఇల్లు కూడా ఇష్టమని డిసైడ్ చేసి ఇల్లు కూడా ఇద్దాం. కాకపోతే చూపు మంతర్ లెక్క ఆన్లు లెక్క నరకుడు కాదు, ఇంతకుముందు ఎట్లా కట్టించినామో అట్లా కట్టిద్దాం. దయచేసి మనందరం ఉండేవాళ్ళు పక్కన పెట్టేయండి. గరీబ్ వాళ్ళకు, కూలిపోయినోడికి, లేని వాళ్లకు, గ్రామస్తులు అందరూ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైనా మేము చెప్పినా మీరు తప్పు చేస్తే మీ నౌకర్లు పోతాయి. బీద వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మన లైన్స్ ఏమున్నాయో అవి ఇవ్వాలి, అన్ని ఇస్తాం. ఒక పెన్షన్ కూడా ఇద్దాం తప్పనిసరిగా. మీరు కూడా గ్రామాలలో అందరు కలిసి ఉండండి. ఇప్పుడు నాకు మొన్న పని చేయని వాళ్ళు కూడా వీళ్ళిద్దరు పని చేయలేదు కదా, నాకు కూర్చుండబెట్టుకున్నావా లేదా, కలిసిపోయినావా లేదా? అట్లనే మరి ఇప్పుడు అందరూ మీ ఊర్లో కూడా పంచాయతీలు వద్దు, దానితో ఏం వచ్చేది లేదు. అందరం కలిసి ఉంటా బాబు, తోడు మాకురా బాబు తోడు, అందరం కలిసి గ్రామాలు మంచిగా చేసుకుందాం, వ్యవసాయం చేద్దాం, భూములకు పోతాం, సౌరాలు చేద్దాం, నీళ్ళు వచ్చినట్టు చేద్దాం.
నరసాపురం రోడ్డు కానిస్తారు. గంగారెడ్డి ఒకటి మోసం చేసాడు. ఉన్నా చెప్తున్నా, రోడ్డు దవిరు రోడ్డు లేపేసారు, డబ్బులు లేపేసారు. ఇప్పుడు ఏం చేస్తావు? నరసాపురం రోడే కాక వచ్చింది, దవిరు లేపేసారు, డబ్బులు ఇవ్వాలా?
అవును మరి లేపినోడోడో తవ్వినోడో పోయిన సర్కారులో కదా
గంగారెడ్డి ఒకటి చేసాడు, మన దాటిండు ఒకటి ఉన్నది చెప్పాలి.
ఉన్న ఇచ్చినవి 6 వస్తాయి, పెన్షన్ ఒకటి ఇస్తాం. తర్వాత తదుపరి గ్యాస్ ఊకనైనా పరేషన్ కాకుండా అందరికి వస్తూ ఉన్నాయి, ఒక రోజు ఎక్కువ తక్కువ. కాబట్టి గ్రామంలో కూడా కలిసి పొంది కలిసి ఉండండి, ఉంటేనే మనకు డెవలప్స్ అవుతాయి. అధికారులు వచ్చినా మర్యాదగా మాట్లాడండి. ఏదైనా పని చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా అడగండి, కానీ మర్యాదగా అడగండి. దయచేసి ఏదన్నా ఉంటే నాకు చెప్పండి. అధికారులు మీతోనే ఏమైనా తప్పు చేసి ఆయన ప్రవర్తన బాగా లేకుంటే నాకు కూడా చెప్పండి. అయితే బాగా చేసుకున్నాడు అని అవుతాడు, లేకుంటే వెళ్ళిపోయినాడు అని అవుతాడు. కానీ ఎవరు రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ప్రెస్ వాళ్ళు అయితే వాళ్ళు ముంగటి ఎందుకు కూర్చున్నామంటే ప్రెస్ అని వేసినారు. అధికారులకు కూడా అంతే. కాబట్టి తప్పనిసరిగా ఏసీబీ గారు గట్టి ఉండండి. ఏడైనా ఊర్లలో ఆడ ఈడ తాగుడు పెడితే లోపలేసాయి, అర్థమైందా? ఇంట్లో తాగు మన ఊడద్దాడు. ఇంట్లో రోడ్ల మీద ఎక్కడ తాగినా కేసులు బుక్ చేస్తారు. గంజాయి పిల్లలకు కూడా అలవాటైంది. పెన్నున్నదా? పెన్నురా? ఈ పెన్ను ఈ లోపల చూడు, రిఫిల్ అంటారు, రిఫిల్లో కూడా గంజాయి నింపి 50 రూపాయలకు అమ్ముతున్నారు. అంటే అంత దుర్మార్గులు మన పిల్లల్ని ఖరాబ్ చేస్తా ఉన్నారు. ఏడమ్మను సాయిబాబా గుడి కాడ నలుగురు గాడిద కొడుకులు ఈ పోలీసు వాళ్ళు ఈ లోకల్ వాళ్ళకు మళ్ళీ ఏదైనా లింక్ ఉంటుందని హైదరాబాద్కి తెప్పించి చేయించారు. అంటే అంత చూస్తున్నా నేను. నా పిల్లలు కాదు, నా మన్మలు కాదు, మీ పిల్లలు మా పిల్లలుగా చూసుకుంటున్నా. భవిష్యత్తు మంచిగా ఉండాలని చూస్తున్నా. కాబట్టి అందరూ దయచేసి నేను ఇంకా 4 ఏళ్ళు ఉంటానా, ఉన్నన్ని రోజులు నా చేత నేను వాడికి చేస్తా, కలిసి ఉండండి, పంచాయతీలు వద్దు. ఏ అయితే మనకు సర్కారులో గవర్నమెంట్లో ప్రొవిజన్ ఉన్నాయో ఆ పనులు చేసుకుందాం. అయినంత మటుకు పిల్లలకు కూడా ఇప్పుడు 35,000 జాబులు వచ్చినాయి. వచ్చినాయా? ఏమన్నారా ప్రెస్ వాళ్ళు? వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి? ఒరే రాజు, ఎన్ని అప్పుడు మరి దానికి మాకు కట్టేస్తారా? ఏం మండల పరిషత్ ఏమన్నావు? సరే మీరేం చేస్తారమ్మా, ఏదో ఉంటారో అని అంటున్నా, కానీ నువ్వు హుషారే ఉన్నావు, నువ్వు నాయకుడి కంటే ఎక్కువ హుషారు ఉన్నావు. సరే ఏదేమన్నా మీ అందరు దయచేసి కలిసి ఉండండి. గోదాం కూడా కంప్లీట్ చేయించుకుందాం. అదేవిధంగా ఇంకేం, ఇది మీ టీచర్ చెప్తా ఉన్నాడు హెడ్ మాస్టర్ గారు, స్కూల్లో ఆ తలుపులకు అన్ని చెదలు వస్తున్నాయి అంటున్నా, తలుపులు కూడా చేంజ్ చేద్దాం. స్కూల్లో రేపు జూన్ స్టార్ట్ జూన్ నుంచి మీకు కూడా టీచర్లు మన పిల్లలకు చదువు రాకుంటే 75% మార్కులు రాకుంటే దానికి నేను కూడా జిమ్మదారు అవుతా. ఉత్తర పైసలు పోనీయకుంటే నిన్ను చదివిద్దాం. టీచర్లు కూడా చెప్తాం, వాళ్ళు కూడా చెప్తారు. ఎక్కడైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కానీ అందరు చెప్పరు అన్నట్టు కాదు. మనం అందరిని అట్లా అనుకోవద్దు. వాళ్ళతో కూడా పని తీసుకొని తప్పనిసరిగా అన్ని విధాలుగా గ్రామాలు మంచిగా చేసుకుందాం. నీళ్ళు వచ్చుడు గాలులు తీపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఇక పొలం ఎండిపోయిందంటే నేను దానికైతే మరి నేను భార్య దానికైతే నాకు శాతం వచ్చి పారేయమంటారా చెప్పుడు మీరు? అట్లా కూడా శాతనైతే వారిస్తాం. అది ఏడైనా ఎకరంలో ఉండంటే భార్య కనుగోలు కట్టి అని ఏ భార్య మీ ఊరికి ఏం పేరు ఇది? ఎంపీటీసీలు జడ్పీటీసీ ఎలక్షన్లు మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. ఆ 100 రూపాయలు ఇస్తే 500 ఇస్తే ఏం కాదు. మంచోళ్ళని ఎన్నుకోండి, వాడు కూడా మంచిగా చేస్తాడు. మీరు సంతకం పెట్టమంటే పైసలు కావంటే అవి పైసలు ఏంటంటే అవి మొన్న ఎలక్షన్లు ఇవ్వలేదని అంటున్నారా లేదా? ఆ ఎలక్షన్ల పాడుగా 500 ఇస్తే వచ్చేది ఏమో. ఇప్పుడు నా ఎలక్షన్ అయితే లేవు కదా. మీకు ఊర్లో ఎలక్షన్ ఉన్నాయి, సర్పంచ్ సంతకం పెట్టాలి. 500 పాడుగా వచ్చేది ఉన్నది, పోయేది ఉన్నది. అర్థమైంది? ఒక పెద్ద మనిషిగా చెప్తున్నా నేను. ఏమంటున్నా? ఊపకుండా పోయి ఆ పావుసలు తాగుతుంటే ఇచ్చే పైసలు నాకేళ్ళు బాగా పడదు.
ఈయనస్తుడు
ఏమైనా మళ్ళీ ఒకసారి మీరందరూ కలిసి ఉండి బాగా పనిచేసుకుని నీళ్ళ సంగతి, కాలువలు తీసే సంగతి, మంచి నీళ్ళు వచ్చే సంగతి నేను చూస్తా. పైపుల కాడికి మరీ ఇంత పొడి పైసలు ఇస్తే అదేది కాదు.
మీరు బస్సు టికెట్ మట్టుకు ఆఫ్ చెయ్యరు. అయితే ఆడలు ఒక్క సీరే.
బస్సు మొగలు.
అన్నా కొద్దిగా మీరు చేతులు పైకి లేపు.
క్రాస్ ఉంటారా? కొంచెం క్రాస్ ఉండండి. ఓకే రెడీ ఇటు. అన్న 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 ప్లీజ్, నీకు ఇట్లా ఉండదు నీకు.
మన మున్నూరు సంఘం అధ్యక్షులు వారు కూడా వారి సన్మాన కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా
ఓకే రెడీ, నిల్చో పెద్దనా, పెద్దనా నిల్చో. సత్తన్న
దయచేసి ఎటన్నా ఒక పక్క నుంచి వస్తే బాగుంటది. ఒక పక్క నుంచి వచ్చి ఒక పక్క నుంచి దిగచ్చు.
విడిసి గ్రామ విడిసి సభ్యులు
అన్న అన్న నీ ఫోటో ఎందుకు? ఒక్క నిమిషం ఆగుర్రి.
సన్మానం చేస్తా ఉన్నారు.
రంగనా ఇటు.
MLA గారిని శాలువాతో సత్కరిస్తారు.
అన్న అన్న నీ కెమెరా అన్న ఒక్క నిమిషం సైడ్ అన్న, కెమెరా ఒక్క నిమిషం సైడ్ కిందకనే. నీ తర్వాత ఏమన్నా అరే మొత్తం మొత్తం పెడతా. ఒక్క నిమిషం ఇటు.